రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోందని విశ్రాంత ఐఏఎస్ అధికారి పీవీ రమేష్ అన్నారు. నీతిఆయోగ్ ఇటీవల ఇచ్చిన నివేదిక ప్రకారం దేశంలోని 18 రాష్ట్రాల్లో ఏపీ 17 స్థానంలో నిలవడం ఆందోళన కలిగిస్తుందన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడం ఎలా అనే అంశంపై చర్చా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత 8 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఊహించని రీతిలో అప్పులు చేశాయని, ఈ అప్పులు తీర్చగలిగే సామర్థ్యం రాష్ట్రానికి లేదని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుంటుపడడం ప్రజలకు సంబంధించిన సమస్యగా పౌరులు గుర్తించాలని హితవు పలికారు.
అప్పుల్ని మనం తీర్చగలిగే పరిస్థితిలో ఉన్నామా అంటే దానికి 0 మార్కులు వచ్చాయి. భవిష్యత్తులో అప్పుల్ని తీర్చలేని పరిస్థితిలో ఉన్నాం అంటే ఆంధ్ర రాష్ట్రం ఒక తీవ్రమైనటువంటి సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో ఉంది. దీని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక సంక్షోభం అనేది ఇది ఒక ప్రభుత్వానికి సంబంధించిందే కాదు, ఇది ప్రజలకు సంబంధించింది. రాజకీయ వాతావరణం కూడా ప్రాంతీయ పార్టీలు వారి యొక్క స్వప్రయోజనాలను చూసుకోవడం తప్ప ప్రజల మంచి గురించి ఆలోచించడం అనేది తగ్గిపోవడం, తర్వాత డబ్బు ప్రాబల్యం పెరిగిపోవడం, తర్వాత అందరూ కూడా డబ్బులు పంచిపెట్టే కార్యక్రమాలను చేపట్టడం తప్ప భవిష్యత్తు మీద నిర్మాణాత్మకమైనటువంటి ప్రణాళికల్ని నిర్వహించే ఆలోచనలు కూడా కనపడడం లేదు. రెండు సామాజిక మార్పులు జరుగుతున్నాయంటే మతతత్వవాదం, ప్రాంతీయతత్వవాదం, కులతత్వవాదం వీటిల్లో కూరుకుపోతున్నాం. దీనివలన భవిష్యత్తుని నిర్మించడానికి పునాదులు వేయకుండా ఆ పునాదుల్ని ఇంకా సుడిగుండంలోకి, ఇంకా ఊబిలోకి తొక్కేస్తున్నాం.